ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కేంద్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా అమ్మవారి ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కర్నూలు నగరంలోని చిన్న అమ్మవారి శాలలో వాసవి మాత ధనలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు కుంకుమార్చన చేశారు.
నామాన్ని స్మరణ చేస్తూ అర్చన ప్రారంభం చేయాలి అందరూ కూడా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అర్చన ప్రారంభం చేయాలి ఇంకా. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః. ఓం
బంగారు పుష్పాలు తీసుకొస్తున్నారా?
నమః. ఓం దేవకార్యసముద్యతాయ నమః. ఓం ఉద్యద్భానురాయ నమః. ఓం లక్షరౌరదాధారదాసమున్నేర మధ్యమాయ నమః. ఓం స్తనభారతమధ్య భక్తమందరముద్రయాయ నమః. ఉత్తమస్త్రభాస్మృతిదత్యే నమః. ఓం రత్నకింకిణికామధ్యకామభూషణాయ నమః. ఓం కామేశకామసౌభాగ్యమాతృరుద్రజాగృతాయ నమః. ఓం మాణిక్యమకుటాకార్యవిరాజితాయ నమః. ఓం ఇంద్రగోపపరిక్షప్తస్మరూణాభిపీఠికాయ నమః. ఓం గూఢగృద్ధాయ నమః. నమః. ఓం స్వాధీనవల్లభాయ నమః. ఓం సుమేరుమధ్యశృంగస్థాయ నమః. ఓం శ్రీమన్నగరనాయికాయ నమః. ఓం పంచబ్రహ్మాసనస్థితాయ నమః. ఓం మహాపద్మాటవీ సంస్థాయ నమః. ఓం కదంబవనవాసిన్యే నమః. నమః. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిశుద్ధాయ నమః. నమః. ఓం గిరిచంద్రరథారూఢదండనాథాపరస్కృతాయ నమః. ఓం జ్వాలామాలినికాక్షిప్త మధ్య ప్రాకార మధ్యగాయ నమః. ఓం తాయ నమః. ఓం విచిత్ర ప్రాణహరణవారాహి నమః.
కర్నూలు అమ్మవారిశాల పూల బజారు. ఈ దేవాలయం నందు ఈ దేవాలయం స్థాపించి సుమారుగా 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ నవరాత్రి, దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. అన్ని విధాలా అమ్మవారి కృప వల్ల ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం అమ్మవారికి అభిషేకాలు, అభిషేకాల తర్వాత కుంకుమార్చనలు, కుంకుమార్చన తర్వాత మళ్ళీ పలహార వితరణ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నము అన్నదాన సేవ ఉంటుంది. ప్రతిరోజు అన్నదాన సేవకు భక్తులు 2500 మంది హాజరై అన్నదాన సేవ తీసుకుంటున్నారు. మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ అమ్మవారికి కుంకుమార్చనలు, కుంకుమార్చన తర్వాత మళ్ళీ కన్య పూజలు ఉంటాయి. సాయంత్రం ప్రసాద వితరణ ఉంటుంది. రాత్రి పలహార ప్రసాదం కూడా ఉంటుంది.
ఈరోజు అలంకారం ఏం అలంకారం చేశారు?
ఈరోజు ధనలక్ష్మి అలంకారం. ఈరోజు ధనలక్ష్మి అలంకారము. తర్వాత పైన మేడ పైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవి కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అందుకే భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. తర్వాత రోజు కూడా అమ్మవారికి అలంకారాలు బాగా చక్కగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ అమ్మవారి చాలా 50 ఏళ్ళ నుంచి కూడా ఇలాగే ఈ రాయలసీమలోనే కర్నూలు చిన్నమ్మవారి శాల అంటే చాలా పేరు. తర్వాత ఈ చిన్నమ్మవారి శాలకు మాకు టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు మార్గదర్శకంగా నిలబడి అన్ని విధాలా మాకు తోడ్పాటు అందిస్తున్నారు. అన్ని విధాలా చక్కగా వాళ్ళ మార్గదర్శకత్వంలో అన్ని విధాలా బాగా జరుగుతూ ఉన్నాయి. జూటూరు గోపాలయ్య ప్రెసిడెంటు.